పోషకాలన్నింటినీ ఇలా బయటకు వదిలేస్తున్న నుంచి ప్రత్యేక పద్ధతిలో వంట నూనెను తయారు చేయడం వల్ల వాటిలోని మనం రైస్ బ్రాన్ తిరిగి పొందగలుగుతున్నాం మిగతా నూనెలతో పోలిస్తే రైస్ బ్రాన్ ఆయిల్లో ప్రోటీన్లు పాలీసోకరైడ్స్ పీచు వంటి పోషకాలు ఎక్కువ కొవ్వులు తక్కువ ఈ ఆయిల్ లో తక్కువ కొలెస్ట్రాల్ ఉండడంతో గుండెకు ఎలాంటి హాని జరగదు కొలెస్ట్రాల్ తక్కువగా ఉండడంతో బరువు కూడా తగ్గే అవకాశం ఉంది రైస్ బ్రౌన్ ఆయిల్లో విటమిన్ ఈతో పాటు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి ఇవి క్యాన్సర్ల ముప్పును బాగా తగ్గిస్తాయి అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతాయి నోటికి అంటుకోదు దీనివల్ల ఆహారం యొక్క అసలు రుచి నోటికి తగులుతుంది ఎక్కువ డిగ్రీల దగ్గర ఈ ఆయిల్ మరగడం వల్ల ఆహార పదార్థాల్లోకి రైస్ బ్రౌన్ ఆయిల్ ఎక్కువగా చేరదు ఇక పూరి లాంటి ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు కూడా పొట్ట తేలికగా ఉంటుంది తక్కువ కొలెస్ట్రాల్ విటమిన్ ఈ సమృద్ధిగా ఉండే రైస్ బ్రౌన్ ఆయిల్ ధర కూడా తక్కువే కావటం విశేషం